హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకుంటాను ఏంటో అని అనిపించింది. కానీ ఒక గంట వాన గాలి బాగా విపరీతంగా వచ్చి వెంటనే అయితే తగ్గిపోయినాయండి. మళ్ళీ శుభ్రంగా కడుక్కొని ముగ్గు గట్ట వేసుకుని పూజ అన్నది స్టార్ట్ చేసుకున్నానండి సిక్స్ కల్లా. ఇక్కడైతే మనకి చంద్రుడికి కార్తీక పౌర్ణమి రోజు పెట్టే చలిమిడండి, పచ్చి చలిమిడి ఇలా అయితే చేసేసుకున్నాను. ముందుగానే బియ్యాన్ని ముందు రోజే నానబెట్టేసుకుని శుభ్రంగా వడేసేసుకుని కడుక్కుని శుభ్రంగా వడేసేసుకుని పిండిని మెత్తగా జల్లించేసానండి మిక్సీ పట్టేసి. ఆ పిండి పక్కన పెట్టేసుకుని ఒక కొబ్బరిని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసేసి బెల్లము, ఈ కొబ్బరి, అలాగే ఇది మెత్తగా అయిన తర్వాత పిండిని కూడా వేసేసి ఒక తిప్పు తిప్పేసానండి. చలిమిడి అయితే రెడీ అయిపోయింది. అలాగే చంద్రుడు వచ్చే టైం కల్లా ముగ్గు గట్ట వేసి నేను ఇక్కడ తులసమ్మని అయితే రెడీ చేసేసుకున్నానండి. చూసారు కదా చంద్రుడు ఎంత బాగా వచ్చేసాడో. చంద్రుడు కనిపించే టైంకి మనం పూజ అనేది స్టార్ట్ చేయాలని చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చెప్తూ ఉండేవారు. చూసారు కదా చంద్రుడు వచ్చే టైంకి నేను మొత్తము ఇలాగన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసేసుకుని సూర్యచంద్రులను పెట్టేసుకుని మధ్యలో వినాయకుడిని కూడా పెట్టేసుకుని ఇలా రెడీ చేసేసుకున్నాను. పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. చక్కగా అయితే జరిగిందండి. అసలు ఆ గంట బాగా పడిన వాన తర్వాత అస్సలు లేదండి. పూజ అన్నది చక్కగా చేసుకోగలిగాను. ఇక్కడ చూస్తున్నారుగా, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే ఉసిరి ఒత్తులు కూడా చక్కగా వెలిగించేసాము. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి అయితే చక్కగానే ఎటువంటి ఆటంకము లేకుండా చక్కగా ఆ కార్తీక దామోదరుని వల్ల చక్కగా జరిగిందండి. చూసారు కదండి, ఈ కార్తీక మాసంలో అన్ని రోజులు ఒక ఎత్తు అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం అత్యంత ప్రీతిపాత్రమైనదండి ఈ కార్తీక దామోదరుని. ఈరోజు విష్ణువుని శివునిని కలిపి పూజించినట్లు మనకి చెబుతూ ఉంటాము కదా. అందుకని ఈ కార్తీక పౌర్ణమి అంటే అందరికీ ఒక ప్రత్యేకమైన రోజనే చెప్పాలి. ఇక్కడ చూసారు కదా, మా చిట్టి తల్లి కూడా చక్కగా హారతి అనేసరికి చక్కగా వచ్చేస్తుందండి. పూజ కూడా చక్కగా ఒత్తులు వెలిగించమంటే చక్కగా వెలిగించేస్తుంది. చూసారు కదండి, అటు పెట్టమంటే హారతి ఇచ్చిన తర్వాత ఇటు పెట్టమంది. అలాగే చూసారు కదా, చక్కగా నమస్కారం చేసుకోవటమైనా సూర్య నమస్కారమైనా చక్కగా చేసేస్తుంది. ఇదండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. నేను ఇక్కడ కథ చెప్పుకుంటుంటే చక్కగా వచ్చి స్టూల్ వేసుకుని కూర్చుని కూడా చక్కగా వింటోంది. పూజ అంతా అయ్యేపాటికి ఇంత పైకి వచ్చేసాడండి చంద్రుడు. చూస్తున్నారు కదా, మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ప్రసాదం కూడా అందరికీ పెట్టేశానండి. నేను అన్నీ సర్దేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.